C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీది అరాచక సంస్కృతి. పార్టీ నేతల బెదిరింపు వల్లే బీజేపీ అభ్యర్థి ఆత్మహత్య. బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పోరెడ్డి కిషోర్ రెడ్డి. పదవులు పోతాయంటే అరాచకాలకు పాల్పడే సంస్కృతి కాంగ్రెస్ పార్టీకి ఉందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పోరెడ్డి కిషోర్ రెడ్డి అన్నారు. మంగళవారం తాండూరులో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్తో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. నారాయణపేట జిల్లా మక్తల్ మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎరకల మహాదేవప్ప ఆత్మహత్యపై స్పందించారు. కాంగ్రెస్ పార్టీ బెదిరింపులు, ఒత్తిళ్ల కారణంగా బీజేపీ అభ్యర్థి మహాదేవప్ప ఆత్మహత్యకు పాల్పడ్డారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీలో ఎవరినైనా పదవులు పోతాయంటే ఇలాంటి అరాచకాలకు పాల్పడిన సంఘటనలు ఉన్నాయని గుర్తు చేశారు.
నమస్కారం. ఈరోజు మనందరికీ తెలిసిందే, రేపు మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి. మున్సిపాలిటీ ఎన్నికలకు ఒక రోజు ముందు బీజేపీ మక్తల్ మున్సిపాలిటీ 6వ వార్డు కంటెస్టెంట్, పోటీదారుడు బీజేపీ తరఫున మహదేవప్ప గారు ఆత్మహత్య చేసుకున్నారు. అందరూ షాక్కి గురయ్యారు. అంటే రేపు ఎలక్షన్ ఉంది, నిన్నటి వరకు తానే గెలుస్తానని చెప్పి గట్టిగా నమ్మిన వ్యక్తి ఈరోజు పొద్దున్న చూసేసరికి మరణించి ఉన్నాడు. అయితే ఇంట్లో వారు చెప్పడం ఏంటంటే, విపరీతమైన ప్రెషర్, టార్చర్ చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. నువ్వు ఎట్లా నిలబడతావు, నువ్వు ఎట్లా గెలుస్తావో చూస్తాం, గెలిచినా కానీ నువ్వు ఎట్లా కొనసాగుతావో చూస్తాం అంటే పర్సనల్ థ్రెట్స్, వ్యక్తిగతమైనటువంటి దూషణలు, వ్యక్తిగతమైనటువంటి బెదిరింపులు, ఇవన్నిటికీ తాను తాళలేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది మనందరికీ తెలిసిందే. ఇంకా హత్య రాజకీయాలు, ఎన్నికల్లో హత్య రాజకీయాలు అని చెప్పి ఇది బ్యాలెట్ బాక్సులు వేసుకెళ్ళిపోయి దొంగతనాలు చేయడము, లేకపోతే వచ్చి బ్యాలెట్ బాక్సులు గుద్దేసి సడన్గా వేసేయడం, ఇదంతా మనం మర్చిపోయిన కాలం నాటి మర్చిపోయిన రోజులు, ఎప్పటియో పాతకాలం నాటి వ్యవహారాలు అనుకున్నాం. మీకు ఒకటి గుర్తే ఉండి ఉంటుంది, ఇందిరాగాంధీ గారు అలహాబాద్ హైకోర్టు అనుకుంటా, వారి ఎన్నిక చెల్లదు, ప్రైమ్ మినిస్టర్గా ప్రధానమంత్రిగా తను కొనసాగలేనేమో అని చెప్పి అది తెలిసిన వెంటనే రాత్రికి రాత్రి ఎమర్జెన్సీ విధించారు. తన పదవి పోతుంది అనగానే దేశ ప్రజలందరినీ ఎన్నో కష్టాలకు గురి చేసే విధంగా అసలు వారి స్వాతంత్రాలు మొత్తము ఎటువంటి హక్కులు కూడా లేకుండా, ఫండమెంటల్ రైట్స్ అంటే ప్రాథమిక హక్కులన్నింటినీ నిషేధిస్తూ పొలిటికల్ ప్రత్యర్థులు, రాజకీయ ప్రత్యర్థులందరినీ రాత్రికి రాత్రి జైళ్ళలో పెట్టి, మీడియా నోరు మూయించి మొత్తం సెన్సార్ చేసి మీరు ఏం రాసినా కానీ గవర్నమెంట్కి చూపిస్తేనే కానీ తెల్లారి అది ప్రింట్ చేయలేరు అని అంటే ఎన్నో పేపర్లు ఖాళీగా వదిలిపెట్టాయి ఎడిటోరియల్ పేజెస్. అది మీ అందరికీ కూడా గుర్తే ఉండి ఉంటుంది. తన పదవి పోతుంది అనగానే కాంగ్రెస్ నాయకులు ప్రజల ఎటువంటి హక్కులనైనా ఎటువంటి వీటినైనా కానీ కాలరాయడానికి వెనుకాడరు. మరి రేపున్న ఎన్నికలో ఇంటెలిజెన్స్ రిపోర్ట్సే కావచ్చు, సర్వేలే కావచ్చు, మరి రేవంత్ రెడ్డి గారికి ఎటువంటి రిపోర్ట్లు వచ్చాయో ఆ రిపోర్ట్లలో ఆబ్వియస్లీ కాంగ్రెస్ గెలుస్తోంది అంటే ఎవరిని బెదిరించి భయపెట్టి ఆత్మహత్య చేసుకునేంత దూరం తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. కానీ అట్లాంటివి జరిగినాయి అని అంటే వారి ఉద్యోగము ఈ మున్సిపల్ ఎలక్షన్ల రిజల్ట్ల మీద ఆధారపడి ఉన్నట్లుగా, వారికి ఎందుకో అనుమానంగా ఉన్నట్లుగా మనం భావించాల్సి వస్తుంది. తన ఉద్యోగం ఉంటుందా ఉండదా అని అంటే రేపు మున్సిపల్ పోల్స్లో సరిగ్గా పర్ఫామ్ చేయదు కాంగ్రెస్కి, తను ఊహించినట్లు లేకపోతే వారు వాంఛించినన్ని సీట్లు రావు అన్న నమ్మకం కలిగినప్పుడు ఎవరినైనా బెదిరించైనా కానీ లేకపోతే ఇంకా ఇతరత్రా రేపు ఎన్నికలు ఉన్నాయి, పోలింగ్ బూతుల్లో మనం చూస్తాము ఇంకేమి అరాచకాలకు దిగుతారో దిగజారుతారో మనకి ఇంకా మనం ఊహించలేము.